So first general and career wise ఎలాంటి గుడ్ న్యూస్ వినబోతున్నారో చూద్దాం. దాని తర్వాత రిలేషన్షిప్ గురించి చూద్దాం. రైట్ నో అయితే మీరు చాలా అంటే లైక్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ ఈ థింగ్స్ అనేవి కంప్లీట్గా చేంజ్ అవబోతున్నాయి. ఎవరైతే జనరల్గా చెప్తున్నానో, ఫస్ట్ మీరు ఎమోషనల్గా చాలా వీక్గా ఉంటారో లేదా మిమ్మల్ని నలుగురు టార్గెట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారో, ఇప్పుడు అంతా సిచ్యువేషన్ అంతా ఆపోజిట్ అవబోతుంది. Because అలాంటి సిచ్యువేషన్స్ నుంచి మీరు వాకౌట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాల్సిన మెసేజ్ ఏంటంటే, ఎక్కడైతే మీకు రెస్పెక్ట్ ఉండట్లేదో అక్కడి నుంచి మీరు వాకౌట్ చేసేయండి. ఓకే. అండ్ ఎవరైతే మీకు ఇప్పటివరకు రెస్పెక్ట్ ఇవ్వకుండా ఉన్నారో వాళ్ళు తిరిగి మీ గురించి మంచిగా మాట్లాడే అవకాశం ఉంది. అట్ the same time మీకు సారీ చెప్పే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇక్కడ గుడ్ న్యూస్ సంబంధించిన వీడియో, ఎవరైతే మిమ్మల్ని సరిగ్గా ట్రీట్ చేయలేదో, మీకు మీ ఆపర్చునిటీస్ని మీకు రాకుండా మైండ్ గేమ్స్తో వే ఆపడం జరిగిందో, సో ఇవన్నీ కూడా రివర్స్ అయ్యే సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది. సో జనరల్గా అయితే ఖచ్చితంగా మీరు ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకొని ఒక బౌండరీస్ అయితే సెట్ చేస్తారు. అండ్ ఎవరైతే మిమ్మల్ని లైక్ నమ్మించి మోసం చేస్తారో వాళ్ళు వాళ్ళు తప్పు తెలుసుకుని మీ దగ్గరికి తిరిగి వచ్చి సారీ చెప్పే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. And career wise career wise ఏంటంటే మీకు ఆపర్చునిటీ లేదు, మీకు జాబ్ ఇవ్వడం కుదరదు అన్న వాళ్ళే తిరిగి మిమ్మల్ని మళ్ళీ జాబ్కి రమ్మని పిలిచే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎస్, మీకు కొన్ని కాంపిటీషన్స్ ఉంటాయి కెరియర్లో, బట్ మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇవ్వండి.
ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో ఎక్కడైతే మీరు మొత్తం మీకు ఏమీ లేదు, ఇక నాకు ఏ ఆపర్చునిటీ లేదు, నాకు ఏ నేనేమీ సాధించలేను అని అనుకుంటారో ఖచ్చితంగా ఇక్కడి నుంచి మీకు ఒక న్యూ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. అండ్ మీకు ఒక పర్సన్ అయితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు ఈ కెరియర్ విషయంలో. అండ్ మీరు తీసుకునే డెసిషన్లు కూడా చాలా క్లారిటీగా ఉండాలండి. Because మన డెసిషన్ బట్టే మన లైఫ్ అన్నది ఉంటుంది. And knight of swords under the deck, ఖచ్చితంగా ఫాస్ట్ మూవింగ్ ఎనర్జీ. మీ లైఫ్ మేబీ ఇప్పటి వరకు స్టక్గా ఉంది లేదా డిసప్పాయింటింగ్గా ఉంది అంటే ఇప్పుడు కంప్లీట్గా చాలా పాజిటివ్గా మారిపోతుంది. మీరు ఏ కాంపిటీషన్లో ఉన్నా లేదా ఎక్కడైనా జాబ్ అప్లై చేసినా మీకే వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మీరు ఏదైనా స్టార్ట్ చేసినప్పుడు పాజిటివ్ ఇంటెన్షన్తో స్టార్ట్ చేయండి. అలాగే మిమ్మల్ని ఎవరు ఎలా ట్రీట్ చేస్తారో మీరు మీరు వాళ్ళని కూడా అలాగే ట్రీట్ చేయండి. అందులో తప్పేమీ లేదు. Because వాళ్ళు మనల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారో మనం వాళ్ళని అలాగే ట్రీట్ చేయాలి. అండ్ మీలో మీకు బ్యాలెన్స్ పెరుగుతుంది. లైక్ ఇదివరకు మీరు ఏదైనా ఎమోషనల్ అయిపోయి ఏమైనా మాటలు అనేయడం లేదా మీ మీద మీకు బ్యాలెన్స్ లేకపోవడం జరిగేది. బట్ ఇప్పుడు ఏంటంటే అలా కాదు. మీకు మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, మిమ్మల్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇవన్నీ మీకు తెలుసు. So career wise and business wise కొంతమంది పాలిటిక్స్ చేసే అవకాశం ఉంది. సో ఇక్కడ దాని గురించి మీరు కొంచెం జాగ్రత్త పడండి. Because ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మేసి మీ సీక్రెట్స్ అని చెప్పకండి. ఓకే, బట్ ప్రోగ్రెస్ అయితే ఉంది ఖచ్చితంగా. బట్ ఫస్ట్లో మీకు ఏమీ జరగట్లేదు అనిపిస్తుంది. బట్ సడన్గా షిఫ్ట్ అన్నది వస్తుంది మీ లైఫ్లో. అండ్ అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్లోకి అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు. Okay, and career wise and general wise చూసాము. అండ్ రిలేషన్షిప్ వైజ్ ఎలాంటి గుడ్ న్యూస్ ఉంటుందో చూద్దాం. వావ్, కెరియర్ వైజ్ కన్నా ఇక్కడ రిలేషన్షిప్ వైజ్ చాలా బాగుంది మీకు. ఎస్, కెరియర్ వైజ్ కూడా బాగుంది. బట్ ఎక్కువ అక్కడికన్నా ఇక్కడ ఇంకా ఎక్కువ పాజిటివ్గా కనిపిస్తుంది. సో ఏదైతే మీ ఇద్దరి మధ్య పాస్ట్లో డిస్టర్బెన్సెస్ ఉన్నాయో అవన్నీ మీరు ఇద్దరు మర్చిపోవాలని డిసైడ్ అవుతారు. ఖచ్చితంగా ఇద్దరు ఈ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలి అని అయితే అనుకుంటారు. ఖచ్చితంగా స్టెబిలిటీ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ ప్యాషన్ అండ్ అట్రాక్షన్ కూడా కనిపిస్తున్నాయి. ఒకరికొకరు మ్యూచువల్ లవ్, మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చుకోవడం.
Five of wheels, two of wheels and ten of cups. So ఫైనాన్షియల్గా రిలేషన్షిప్లో ఉండి లేదా ఆల్రెడీ మ్యారేజ్ మ్యారేజ్ అయ్యి ఉండి బట్ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే తగ్గుతాయి మీ రిలేషన్షిప్లో. ఎవరైతే అన్మ్యారీడో, మేబీ మీకు జాబ్ లేదు లేదా ఫైనాన్షియల్గా మీరు ఇబ్బంది పడుతున్నారంటే ఆ ఇబ్బందులు కూడా వెళ్ళిపోతాయి. ఇక్కడ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీరు వెరీ సూన్ మ్యారేజ్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. Ten of cups. So ఈ రిలేషన్షిప్ ఒక నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. సో ఈ రిలేషన్షిప్లో ఎవరైతే కమ్యూనికేషన్ లేరో మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ కూడా వస్తుంది. Eight of wands. So నాకు ఓవరాల్గా ఇక్కడ పాజిటివే కనిపిస్తుంది. మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. బట్ ఇక్కడ మీరు తీసుకోవాల్సిన ఒకే ఒక జాగ్రత్త ఏంటంటే పాస్ట్ గురించి చేసి మీరు let go చేయాలని అనుకుంటున్నారు, బట్ మీరు చేయగలగాలి, కంప్లీట్గా పాస్ట్ని let go చేయగలగాలి. ఓకే, మీరు ఎప్పుడైనా మళ్ళీ పాస్ట్ని డిగ్ చేస్తూ ఉంటే మళ్ళీ అదే సిచ్యువేషన్ మీకు రీక్రియేట్ అవుతుంది. అండ్ మీ రిలేషన్షిప్లో మీరిద్దరు కూడా బ్యాలెన్స్ చేసుకుంటారు. లైక్ మీ రిలేషన్షిప్ని ఇద్దరు బ్యాలెన్స్ చేయాలి, లైక్ ఫీలింగ్స్ వైజ్ కానీ ఎమోషన్స్ వైజ్ కానీ, లేదా ఒకరు గొడవ ఒకరు గొడవ పడుతున్నప్పుడు ఇంకొకరు తగ్గడం కానీ, ఖచ్చితంగా ఇక్కడ బ్యాలెన్సింగ్ అన్నది కనిపిస్తుంది. సో ఇద్దరు కొంచెం టైం స్పెండ్ చేస్తారు. ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీరు మీ కిడ్స్ కలిపి ఒక మంచి టైం అయితే స్పెండ్ చేస్తారు, ఒక క్వాలిటీ టైం. ఖచ్చితంగా రిలేషన్షిప్ వైజ్ అయితే ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు, జరిగినవన్నీ మర్చిపోతారు. అండ్ కమ్యూనికేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇద్దరు కలిసి రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేస్తారు. అండ్ టైం ఫ్యామిలీతో కలిపి టైం స్పెండ్ చేస్తారు. సో ఈ రిలేషన్షిప్లో గుడ్ న్యూస్ విన్నాం, బట్ ఫ్యూచర్లో ఎలా ఉంటుందో చూద్దాం. అంటే outcome. Lovers, wow, Knight of Swords and Seven of Swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, earth sign or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, air sign especially Gemini, Leo అయి ఉండొచ్చు, ఫైర్ సైన్ సింహరాశి. సో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందంటే ఖచ్చితంగా ఇద్దరి మధ్య ప్యాషన్ ఉంటుంది, కమ్యూనికేషన్ ఉంటుంది.
బట్ ఇక్కడ ఒక హీలింగ్ అన్నది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో మీరిద్దరూ మాట్లాడుకొని ఈ ట్రస్ట్ ఇష్యూస్ మీద వర్క్ చేయాలి. లైక్ ఎవరికైతే ట్రస్ట్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయో, సో మీకు మీ పర్సన్ మీద ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయంటే మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి, అప్పుడే మీకు రిజల్ట్ అన్నది కనిపిస్తుంది. లేదు నేను ఎక్స్ప్లెయిన్ చేయను అని అనుకుంటే మాత్రం కష్టం. Because trust issues ఉన్నప్పుడు మీరు మీ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి, లేదా తనకి మీ మీద ఉన్న ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అప్పుడు మీ మధ్య ఉన్న ఇష్యూస్ అన్నీ రిజాల్వ్ అయిపోయి రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. బట్ ఇక్కడైతే పాజిటివ్ అనే చెప్పుకోవచ్చు, but except seven of swords. ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అనొచ్చు, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ నుంచి హైడ్ చేస్తున్నారని అనొచ్చు. బట్ ఇక్కడ ఓవరాల్గా పాజిటివ్గానే ఉంది ఖచ్చితంగా. సో నేను ఆల్రెడీ చెప్పాను, రిలేషన్షిప్ వైజ్ అయితే పాజిటివ్గానే ఉంది. సో ఓవరాల్గా యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Six of cups, seven of cups, queen of swords and magician under the deck. So మీ కొలీగ్స్తో మీకు లేదా మీ చుట్టుపక్కల వాళ్ళతో మీకు సంబంధాలు అనేవి మెరుగుపడతాయి. సిక్స్ ఆఫ్ కప్స్ మీరు ఎమోషనల్గా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, గ్రౌండెడ్ ఫీల్ అవుతారు. And seven of cups, so మీకు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయి, లైక్ కెరియర్ వైజ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్ అవ్వచ్చు. సో యూనివర్స్ ఇక్కడ మీకు ఏం చెప్తుందంటే మీరు ఏదైనా ఒక డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని డెసిషన్ తీసుకోండి. ఓకే, కన్ఫ్యూజన్ ఎనర్జీలో ఉన్నప్పుడు లేదా అన్ని ఆప్షన్స్ మీకు టెంప్టింగ్గా అనిపిస్తున్నాయి బట్ మీకు ఏది చూస్ చేసుకోవాలో తెలియట్లేదు అన్నప్పుడు వేరే వాళ్ళ హెల్ప్ అన్నా తీసుకోండి, లేదంటే మీరు కొన్ని రోజులు ఆగి అప్పుడు డెసిషన్ తీసుకోండి, మీకు అప్పుడు క్లారిటీ అనేది వస్తుంది. అంతే తప్ప కన్ఫ్యూజన్ మైండ్లో అయితే మాత్రం అస్సలు డెసిషన్ అయితే తీసుకోవద్దు. And queen of swords, so మీరు మెతగ్గా ఉన్నంతసేపు పీపుల్ మిమ్మల్ని గ్రాంటెడ్గానే తీసుకుంటారు. సో మీకు ఎక్కడైనా ఒకటి నచ్చట్లేదు అని అంటే దాన్ని మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పండి, అందులో ఎటువంటి మిస్టేకు లేదు. Because వాళ్ళు ఫీల్ అవుతారు, వీళ్ళు ఫీల్ అవుతారు అని ఆలోచిస్తే ఫైనల్గా మీరు ఫీల్ అవుతారు. సో ఇక్కడ ఏంటంటే మీరు కొంచెం ఒక్కొక్క చోట్ల కొంచెం స్టబన్గా ఉండాలి అండ్ బౌండరీస్ సెట్ చేయాలి, మెయింటైన్ చేయాలి. And under the deck magician. So ఎవరైనా ఏదైనా మేనిఫెస్టేషన్ చేయాలి అని అంటే ఇది right time, magician energy. So మీ థాట్స్ కానీ మీ ఫీలింగ్స్ కానీ హై వైబ్రేషన్లో ఉంచుకోండి. Because ఎప్పుడైతే మన థాట్స్ మన ఫీలింగ్స్ ఫ్రీక్వెన్సీ హై వైబ్రేషన్లో ఉంచుకుంటామో ఆ వైబ్రేషన్ ఆ ఎనర్జీకి సంబంధించిన దాన్ని మనం మేనిఫెస్ట్ చేస్తాం. ఓకే, మేనిఫెస్టేషన్ అంటే it's all about mind work అనమాట. సో మీరు ఎనర్జీని మీ ఫ్రీక్వెన్సీని ఏ లెవెల్లో ఉంచుకుంటున్నారు. సో ఇక్కడ మెజిషియన్ ఎనర్జీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు నెగిటివ్ థాట్స్ ఆలోచించినా మేనిఫెస్ట్ అయిపోతాయి హై ఫ్రీక్వెన్సీలో. సో అందుకే ఆలోచించుకునేటప్పుడు లేదా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎనర్జీ ఒరకల్ మెసేజెస్ చూద్దాం.
Door to personal healing and happiness. So ఎవరైతే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, ఎవరైతే యాంగ్జైటీ, డిప్రెషన్ అలాంటి ఇష్యూస్ ఉంటాయో ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి. హీల్ అయితేనే ఆటోమేటిక్గా హ్యాపీనెస్ అన్నది కూడా వస్తుంది. సో హీల్ అవ్వకుండా మీరు రిలేషన్షిప్లోకి వెళ్ళినా లేదా కెరియర్లోకి వెళ్ళినా అది ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. And angel of balance under the deck. So మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని అగైన్ బ్యాలెన్స్ చేసుకోవాలి. మీ ఏంజల్స్ మీ వెనకాలే ఉన్నారు. అండ్ కమ్యూనిటీ, వెరీ సూన్ మీరు కొన్ని కమ్యూనిటీ గ్యాదరింగ్స్ కానీ ఫంక్షన్స్ కానీ అటెండ్ అవుతారు. అండ్ the sun card, ఖచ్చితంగా ఇది పాజిటివ్ కార్డ్. మీరు మీ లైఫ్లోకి అబండెన్స్ని, హ్యాపీనెస్ని, సక్సెస్ని అన్నిటిని అట్రాక్ట్ చేస్తుంది. Nothing will come of the situation. ఒక ఒక విషయంలో మీరు చాలా రోజుల నుంచి సఫర్ అవుతున్నారు, బట్ దాని నుండి సొల్యూషన్ రావట్లేదు అని అంటే అక్కడితో ఆ ప్రాబ్లమ్ని వదిలేయండి, సరెండర్ చేసేయండి యూనివర్స్కి. Okay, surrender to the divine. చూసారా, నేను ఏదైతే మెసేజ్ చెప్పానో అదే వచ్చింది. Next card, surrender to the divine full moon. మీకు ఏదైతే ప్రాబ్లమ్కి మీకు ఆన్సర్ దొరకట్లేదో ఖచ్చితంగా మీరు దాన్ని సరెండర్ చేయండి. ఓకే, అంతే తప్ప దానికి సొల్యూషన్ వచ్చే వరకు దాని దగ్గరే కూర్చుని మీ టైంని, మీ ఎనర్జీని అయితే వేస్ట్ చేసుకోవద్దు. And under the deck a fairy climax approaches full moon in Aries. ఇక్కడ మీలో మీరు కానీ మీ పర్సన్ కానీ aries అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే మీరు ఏదైనా ఒక విషయం చాలా రోజుల నుంచి సఫర్ అవుతున్నారు, బట్ కొన్ని విషయానికైతే ఇక్కడ క్లైమాక్స్ అయితే వస్తుంది. బట్ దేనికైతే మీకు సొల్యూషన్ రావట్లేదో దాన్ని మాత్రం సరెండర్ చేయండి. బట్ అన్ని విషయాలకి క్లైమాక్స్ రాదని కాదు కదా, బట్ ఒక సొల్యూషన్ అయితే రాబోతుంది ఒక ఏరియా ఆఫ్ your లైఫ్కి. ఓకే, సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలని అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.